Hi hello welcome to Namala media. Venu direct చేసిన బలగం సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమా పేరు ఇంటి పేరు పెట్టుకున్న బలగం వేణు మరి దిల్ రాజు ప్రొడక్షన్ నుంచి కాల్ రావడం, వెళ్ళడం, కథ చెప్పడం, ఓకే అవ్వడం, నితిన్ హీరోగా బలగం వేణు దర్శకత్వంలో సినిమా అంటూ దిల్ రాజు అనౌన్స్ చేశారు. వేణు ఎగిరి గంతేసినంత పని అయింది. మరి సినిమా పేరు ఎల్లమ్మ. మరి ఏమైందో ఏమో తెలియదు, కథ నచ్చలేదని చెప్పేసి నాని నేను చేయనన్నాడు. ఇమీడియట్గా దిల్ రాజు గారు నితిన్ని తెరపైకి తీసుకొచ్చాడు. ఇందులో నితిన్ చేస్తున్నట్టుగా మళ్ళీ ప్రకటించాడు. కొన్ని రోజులు ట్రావెల్ అయింది. తర్వాత తమ్ముడు సినిమా ఆయన ప్రొడక్షన్లోనే వచ్చింది. అది సినిమా ఫెయిల్ అయింది. ఇమ్మీడియట్గా నితిన్తో సినిమా చేయట్లేదు అని చెప్పారు. వేణు మళ్ళీ హీరో వేటలో పడ్డాడు. అనుకోకుండా sharwanand వచ్చాడు. కొన్ని రోజులు ట్రావెల్ అయ్యారు. మళ్ళీ బెల్లంకొండ సురేష్ కొడుకు బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో సినిమా చేస్తున్నట్టుగా ఆ కథ అతనికి బాగా సూట్ అవుతుందని చెప్పేసి ఆ మధ్యలో బాగా న్యూస్ అయితే చక్కర్లు కొట్టింది. ఏమైందేమో తెలియదు, మళ్ళీ అది కూడా అటకెక్కింది. మరి వేణుకు ఎన్ని కష్టాలు, హీరోని ఓకే కావట్లేదు. చివరికి మొన్న అనౌన్స్ చేశారు, మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ హీరోగా చేస్తున్నాడని. ఒక్కసారిగా ఇండస్ట్రీ అంతా తిరిగి చూసింది. ఎందుకంటే గతంలో ఒకసారి కూడా దిల్ రాజు దేవిశ్రీ ప్రసాద్ని అనౌన్స్ చేశాడు, కానీ ఆ సినిమా పట్టాకలేదు. మరి ఆ మాట అలా ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు మరి ఆ మాట తీరుతుందనుకున్నాడో ఏమో కానీ మొత్తానికైతే దేవిశ్రీ ప్రసాద్ని తెరపైకి తీసుకొచ్చాడు. మరి దేవిశ్రీ ప్రసాద్ గారితో పాటు పేరుగా వచ్చే హీరోయిన్ ఎవరంటే మహానటి కీర్తి సురేష్. కీర్తి సురేష్ కూడా దిల్ రాజు ప్రొడక్షన్లో రెండు సినిమాలకు సైన్ చేసిందని విన్నాం. ఆ రెండు సినిమాల్లో ఒకటి విజయ్ దేవరకొండ సినిమా, రెండో సినిమా ఇదే అని అంటున్నారు తప్ప అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. మరి వేణు ఈ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఇన్ని రోజులుగా పోస్ట్ పోన్ అవుతూ పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది, హీరో దొరకలేదు. మరి ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ చేస్తున్నా అంటున్నారు. దేవిశ్రీ ప్రసాద్ మరి చేస్తాడా, ఇది కూడా మారుతుందా తెలియదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.